Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? ఇది వచ్చే సండే వ్లాగ్ అనమాట. టైం వచ్చి నైన్ ట్వంటీని దాటిపోయింది. సండే అంటేనే లేజీ డే నాకైతే. ఇంకా Monday to Saturday busy busy షెడ్యూల్లో ఉన్న ప్రతి ఒక్కరు హౌస్ వైఫ్కి సండే రెస్ట్ తీసుకోవాలని ఉంటుంది. సండే రెస్ట్ తీసుకుంటే అన్నీ లేటే అయిపోతాయి. బై the way, మేము సండే సంక్రాంతికి వస్తున్న మూవీకి వెళ్ళాము. మూవీ అయితే చాలా బాగుంది. అండ్ సండే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే సాటర్డే నైటే హ్యూజ్ క్వాంటిటీలో చపాతీలు చేసేస్తున్నాను. ఇంకా సండే మార్నింగ్ చాయ్లో పాలల్లో వేసుకోవడం మాకైతే అలవాటు అయిపోయింది. ఇంకా అదేవిధంగా ముందైతే స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇంకా మూవీకి వెళ్తున్నాం కదా, బ్రేక్ఫాస్ట్ చేసి లంచ్ చేసేంత వరకు లేట్ అయిపోతుందేమో, ఆఫ్టర్నూన్ సెక్షన్లోనే కదా అని చెప్పేసి నేనేమనుకున్నానంటే ఇంకా చపాతీ విత్ చికెన్ కర్రీ తెప్పించేసి చికెన్ కర్రీ వండేసి చపాతీతో తిందామని డిసైడ్ అయిపోయి అదేవిధంగా ఫాలో అయిపోయాము. ఇంకా ముందైతే ఏ డే అయినా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి కదా అని చెప్పేసి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. అండ్ ఇల్లు ఊడ్చుకుంటూ తుడుచుకుంటూ మీతో ఏదైనా ఒక టాపిక్ డిస్కస్ చేస్తాను కదా. ఈరోజు టాపిక్ ఏంటంటే సంక్రాంతికి మీకు ఎంత ఖర్చు అయింది? అదేంటి అలా అడుగుతుంది అనుకుంటున్నారా? ఇప్పుడు ఎన్నో ఆశలు పెట్టుకొని ఒక పండగ చేసుకుంటాం. పండగ అంటే ఆ ఒక్కరోజు పనేం కాదండి, దానికి ముందు ఫిఫ్టీన్ డేస్ నుంచి మన ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది. పండగలకి అప్పాలని, పండగలకి షాపింగ్ అని, పండగలకి ఇంకా బట్టలని, పండగలకి అవి కొనడాలు, పండగలకి ఈ ఇంటి సామాను కొనడాలు, ఇంట్లో ఖర్చు, ఇవన్నీ ముగించుకొని జీతమేమో తక్కువ, పనులేమో ఎక్కువ, ఖర్చులేమో ఇంకా ఎక్కువ. అట్లా అయిపోయిందండి ఈరోజు సిచ్యువేషను. వేటూ న్యూస్లో నేను దీనికి సంబంధించి మీకు తెలిసే అనుకుంటా, వేటూ న్యూస్ యాప్, సో న్యూస్కి సంబంధించింది, అందులో అయితే చక్కగా చెప్పారు ఆయన. సో ఎంత మురిసిపోతామో పండగ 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 అని, కానీ పండగకి అయ్యే ఖర్చు అయితే మామూలుగా ఉండదు. బట్టలు అయితే ఏమన్నా ఖర్చు ఉన్నాయా? ఇంత చెప్పినా నేను ఫైనల్లీ ఈ వీడియోలో మేము మూవీకి వెళ్ళాం, మేము బయటకు వెళ్ళి అవి తిన్నాం, మేము షాపింగ్కి వెళ్ళామని లాస్ట్లో యాడ్ చేస్తాను. అది పక్కన పెడితే ఏవి తప్పుతాయి చెప్పండి. పండగకి కొత్త బట్టలు వేసుకోవడం తప్పదు, పండగకి అప్పాలు చేసుకోవడం తప్పదు, పండగకి నాన్ వెజ్ తెచ్చుకోవడం తప్పదు, పండగకి ముగ్గులు వేసుకోవడం తప్పదు, పండగకి సెలబ్రేట్ చేసుకోవడం తప్పదు. సంవత్సరానికి వచ్చే ఒక్కసారి ఆయనతో ఎంజాయ్ చేయలేమా అని అంటాం. ఎంజాయ్ చేయొచ్చు, కానీ పూర్వము మన తాతలు నానమ్మలు అమ్మమ్మలు ఆ కాలంలో ఎలా ఉండేవంటే డబ్బులుకి వాల్యూ ఉండేది. అంటే అప్పుడు ఒక రూ వంద రూపాయలు ఉందంటే ఆ వంద రూపాయలు ఉన్నాయా అని చెప్పి ఆ వంద రూపాయలని చాలా భద్రంగా ఖర్చు పెట్టేవాళ్ళు. సం డబ్బులు తక్కువ ఉన్న సంతోషం ఎక్కువ ఉండేది. ఇప్పుడు సాటిస్ఫై అయ్యేంత మనం ఖర్చు చేసుకున్నా కూడా సంతోషాలు తక్కువైపోయి, ఉమ్మడి కుటుంబాలు తక్కువైపోయి, పండగ కూడా నలుగురు మధ్యలోనే చేసుకోవడం, నాలుగు గోడల మధ్యలో చేసుకోవడము అలా అయిపోయింది. ఇంకా తర్వాత జనరేషన్కి ఓ ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవంట అని చెప్పి ఇప్పుడు చిన్నపిల్లలకి స్టోరీస్ ఎట్లా చెప్తామో అట్లా చెప్ప చెప్తామేమో, అట్లా అయిపోయినాయి అన్నమాట. ప్రతి ఒక్క ఫ్యామిలీ వన్ ఆర్ టూ కిడ్సే ఉంటున్నారు. ఇంకా సపరేట్ సపరేట్ అయిపోతున్నది. అత్తగారి నుంచి సపరేట్ ఫ్యామిలీ అయిపోతాము. ఇంకా తర్వాత మన సంసారం మన కథ అని చెప్పేసి ఇంకా పిల్లలు పుట్టినాక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కూడా తక్కువైపోతుంది. మన రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోతాయి, మన పిల్లల్ని చూసుకోవడం ఎక్కువైపోతుంది. ఇంకా వాళ్ళకి కంబైన్డ్ ఫ్యామిలీస్ గురించి తెలియదు, అండ్ కంబైన్డ్గా పండగ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో తెలియదు. అసలు నైన్టీన్ ఎయిటీ నైంటీ కిడ్సే బెటర్ అండి. ఎందుకంటే ఏ పండగ వచ్చినా నానమ్మలతోని అమ్మమ్మ వాళ్ళతోని మంచిగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ప్లస్ కిడ్స్కి అయితే అసలు ఏమీ తెలియట్లేదు. సరదాలు సంబరాలు ఏమైనా ఫోన్లు, ఆ మొబైల్స్, ఆ టీవీలో రైమ్స్ ఇవే సరిపోతున్నాయి. ఏమంటారు, కాదంటారా? సో ఒకప్పటితో కంపేర్ చేస్తే ఇప్పుడు ఎంత ఖర్చు చేసినా అది లగ్జరీగా ఉంటుంది కానీ సంతోషాలు ఇవ్వట్లేదు. సో మళ్ళీ కంబైన్డ్ ఫ్యామిలీస్ కాకపోయినా కనీసం పండగలకి పబ్బాలకైనా అందరూ ఒకే దగ్గర కూర్చొని పండగలు చేసుకోవాలి, పండగ సంతోషాన్ని చేసుకోవాలి అనేది నా ఉద్దేశము. ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేసి బ్రేక్ఫాస్ట్లో చపాతీ ఉండే కానీ ఇంట్లో అప్పాలు మురుకులు ఉండే అనమాట. సో చాయ్లో వేసేసుకొని తినేస్తున్నాం. ఇలా ఎంతమందికి ఇలా చాయ్లో మురుకులు కానీ గారప్పాలు కానీ సకినాలు కానీ వేసుకొని సాటిస్ఫైగా తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. All time nineteen eighty ninety కిడ్స్కి అయితే ఇది ఫేవరెటే ఉంటుంది. దాదాపు హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో ఇప్పుడు పిల్లలకి బిస్కెట్స్, బ్రెడ్, రస్క్ ఇలా తినడమే తెలుసు కానీ అప్పటి వాళ్ళ మేమైతే నాకు గుర్తు పాలల్లో కొంచెం కలర్ రావడం కోసం ఈ బోర్నవిటాలు, హార్లిక్స్లు, ఈ ప్రిజర్వేటివ్స్ కలిపిన మంచి హెల్తీ పౌడర్స్ ఏమన్నా ఏం కాదు. అప్పుడు జస్ట్ పాలల్లో మంచి గ్లాసుడు పాలు పోసుకున్నామా, అందులో కలర్ కోసం మా మమ్మీ కొద్దిగా టీ పోసేది. ఆ చాయ్ పోయగానే కలర్ వచ్చేది. ఇంకా కొంచెం షుగర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా దాని నిండా మంచిగా మురుకులు, గ్యారప్పలు, సకినాలు వేసుకొని మంచిగా కుమ్మడము. ఇంకా ఈ స్టవ్ మీద చేసిన కంటే పొయ్యి కట్టెల పొయ్యి మీద మురుకులు గిట్లా వేస్తే ఆ అరోమా స్మెల్ ఒక రకంగా ఉంటుందండి, పొయ్యి స్మెల్ బాగుంటుండేది. సో అలా తినేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బాత్ చేసేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. సాటర్డే పూజ ఉన్నాక సండే రోజు కంపల్సరీ మార్నింగ్ కూడా మళ్ళీ దీపారాధన చేసుకుంటాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను, అవి అవుతూ ఉన్నాయి. ఈ లోపల వంట చేద్దాము అండ్ మూవీకి టైం అవుతుందని చెప్పేసి ఈరోజు special palak chicken curry. So ఎప్పుడు రొటీన్గా ఊరికి అదే చికెన్ కర్రీ చేస్తున్నాను అని చెప్పి ఈరోజు కొంచెం ఆకుకూర వేసి ట్రై చేద్దాము అని చెప్పి ట్రై చేస్తున్నాను. ముందైతే ప్రెషర్ కుక్కర్లోకి మసాలా దినుసులు యాడ్ చేసేసుకున్నాను. నేను ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయనండి, చాలా లైట్ స్పైసీగానే తింటాం మేము. ఇందులో షాజీరా, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక చిన్న పట్ట అండ్ బిర్యానీ ఆకు. సో దాల్చిన చెక్క అంటారు కదా, పట్ట అంటే ఆ చిన్నది ఒక అంగుళం ముక్క వేసేసి ఉల్లిపాయ ముక్కలు వేసాను. సో జనరల్గా నాన్ వెజ్ అండ్ బగారా రైస్లో సన్నగా పొడుగ్గా కట్ చేస్తారు. ఈ నా ఈ పాలక్ చికెన్కి అలా అవసరం ఏం లేదు, చిన్న చిన్నగా ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేశాను. సో అవి ఒక మూడు వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర అండ్ కరివేపాకు తరుగు. అండ్ మనం చేసేది కొంచెం ఆకుకూర చికెన్ చేస్తున్నాం. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పాలకూర. పాలకూర కూడా వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకుంటే మంచిగా మెత్తగా ఉడుకుతుంది. నాకు ఏ ఫుడ్ అయినా మెత్తగా తినడమే ఇష్టం. ఈవెన్ ఇంట్లో వండుకునే వైట్ రైస్ కూడా మేము చాలా మెత్తగా తింటామండి. సో ప చాలామందికి పొల్లు పొల్లులు పలుకులు ఇలా పలుకులు పొల్లులు పొల్లులు ఉంటే ఇష్టపడుతూ ఉంటారు అలా తినాలని. అలా తినడం కంటే చెప్తున్నాను, ఎవరైనా సరే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా మిడిల్ ఏజ్ వాళ్ళు ఎవరైనా కూడా మంచి మెత్తగా సాఫ్ట్గా ఏదైనా కుక్ చేసుకొని తింటేనే తొందరగా డైజెషన్ అవుతుంది అండ్ తొందరగా ఆకలేస్తుంది. ఒక పక్కన అది ఫ్రై అవుతూ ఉంటుంది, మరో పక్కన నేను శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్లోకి పసుపు, ఉప్పు, అలాగే టేస్ట్కి సరిపడా కారము, తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి అయిపోయింది. నేను ఏ రెసిపీలో అయినా జీలకర్ర పొడి యాడ్ చేస్తానో అది అయిపోయింది. అది నూరుకోవాలంటే మళ్ళీ బద్ధకం అవుతుంది. అండ్ ఫైనల్లీ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. మరోవైపు అయితే ఇక ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయి. ఆ తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. సో యాక్చువల్లీ అయితే టమాటా పాలకూర కలిపి వండొద్దు, తినొద్దు అని అంటూ ఉంటారు. జనరల్గా కిడ్నీలో రాళ్ళ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళు ఈ రెండింటికి జోలికి కలిపి మిక్స్ చేసుకొని తినొద్దు అంటారు. సో ఎప్పుడో ఒకసారి రేర్ సిచ్యువేషన్లో తినొచ్చు. జనరల్గా పాలక్ టమాటా కర్రీ సూపర్ ఉంటుంది. సో వేడి వేడి అన్నంలోకి. అందుకని ఎక్కువ టమాటా ముక్కలు నేను ఇక్కడ యాడ్ చేయలేదు, ఎందుకన్నా మంచిదని చెప్పి ఒక్కటే టమాటా యాడ్ చేశాను. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులోకి వేసేసి టమాటా ముక్కలు చికెన్ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఒక five to ten minutes low to medium ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇది కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టి మంచిగా వాష్ చేసుకున్న పాలకూర కట్ట, నేను రెండు పెద్ద కట్టల్ని తీసుకున్నాను, ఇక్కడ హ్యూజ్ క్వాంటిటీలో తీసుకున్నాను. పాలకూరలో మంచి ఐరన్ ఉంటుంది. సో మన డైట్లో వీక్లీ వన్స్ అయినా యాడ్ చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఉన్న హెల్త్ సిచ్యువేషన్స్కి మనము కొన్ని కొన్ని మన హెల్త్ హ్యాబిట్స్ అనేది మార్చుకోవాలి. నేను ఎంత అన్హెల్తీ తింటానో అలాగే హెల్తీగా కూడా ప్రోటీన్లు కూడా బాడీకి అందేలా చూసుకుంటాను. ఎంత డైట్ చేద్దామన్నా కూడా అవ్వట్లేదు, బట్ డెఫినెట్గా చేద్దామని అనుకుంటున్నాను. నేను ఒక చార్ట్ అనుకుంటున్నాను, అది నేను ఫాలో అయ్యి చేసి ఒక్క కిలో తగ్గిన ఆ వీడియో మీతో షేర్ చేస్తాను. ఎన్ని రకాల యూట్యూబ్లో ఎన్ని రకాల ఎన్ని వేల రకాల వీడియోస్ ఉన్నా అబ్బా ఇది బాగుంది అది బాగుంది చేద్దాం చేద్దాం అనుకుంటాము. ఒకటి రెండు మ్యాక్సిమం ఐదు రోజులు ఫాలో అవుతామో ఏమో.
తర్వాత దాని జోలికి వెళ్ళాము. నేను అదే చేస్తున్నాను. బట్ వెయిట్ అయితే తగ్గాలండి, అందరూ వెయిట్ తగ్గాలి. Minimum weight, balanced weight, balanced diet maintain చేయాలి. హెవీ వెయిట్ అస్సలు ఉండొద్దు. హెవీ వెయిట్ ఉండడం వల్ల అన్ని ప్రాబ్లమ్సే. అండ్ ఇప్పుడున్న ఫుడ్కి, పొల్యూషన్కి, ఆ ఫుడ్ హ్యాబిట్స్కి థైరాయిడ్, షుగరు, బీపీ అన్నీ వస్తున్నాయి బాడీ ఏజ్తో సంబంధం లేకుండా. సో నేను ఇక్కడ పాలకూర కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న చాయ్ గిలాసుడు వాటర్ వేసేసుకొని విజిల్ పెట్టేసుకున్నాను. ఒక త్రీ టు ఫైవ్ విజిల్స్ మెత్తగా కుక్ చేసుకుంటాను నేను ఏదైనా. తర్వాత ఇందులో కొంచెం కొబ్బరి పొడి అండ్ ఫైనల్లీ గరం మసాలా అవంతా కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ లాగా ఉంది, సో దగ్గరికి పడేంత వరకు కుక్ చేసేసుకున్నాను. సో అంతేనండి, పాలక్ చికెన్ కర్రీ సింపుల్గా నా స్టైల్లో ఇలా ప్రిపేర్ చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ కర్రీ మాత్రం అదిరిపోయింది, సూపర్గా ఉంది. అండ్ ఈరోజు లంచ్ మెనూ వచ్చేసి కొద్దిగా పాప కోసం అని వైట్ రైస్ పెట్టాను, అండ్ పాలక్ చికెన్ అండ్ చపాతీలు ఉన్నాయి. సో వీటితోనైతే మా సండే లంచ్ అయితే కుమ్మేశాము. అలా లంచ్ చేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మూవీకి అయితే బయలుదేరామన్నమాట. సో వేసుకున్న డ్రెస్కి వేసుకున్న చున్నీకి సంబంధం లేకుండా ఉంటుంది, అంత హరీబరీగా రెడీ అయిపోతూ ఉంటాము. అండ్ నేనైతే చక్కగా నెత్తికి మంచిగా ఆయిల్ పెట్టేశాను. రెండు మూడు రోజుల నుంచి హెడ్ బాత్ అవ్వడం వల్ల బాగా హెడేక్ వస్తుంది. అండ్ షార్ట్ నల్ల పూసలు పేరప్ చేసి సింగిల్ మ్యాచింగ్ బ్యాంగిల్ వేసేసాను. అండ్ నా చిట్టి తల్లి అయితే సూపర్గా జీన్స్ వేసుకొని టాప్ వేసుకొని రెడీ అయిపోయింది అనమాట. ఇంకా మూవీకి అయితే బయలుదేరిపోయాము. అండ్ మంచిగా ఎంచక్క ఎండ కొడుతుంది, హాయిగా ఉంది ఎండకు వెళ్తుంటే. ఇంకా మూవీ థియేటర్లో అక్కడక్కడ కొద్ది కొద్దిగా షూట్ చేశాను, ఎక్కువగా ఏం షూట్ చేయాలి. అండ్ వెంకటేశ్వర గారు టాపిక్ వచ్చింది కాబట్టి వెంకటేష్ గారి మూవీకి వెళ్ళాం కాబట్టి అండ్ సంక్రాంతికి వస్తున్న మూవీ అయితే అదుర్స్ అండి. నాకైతే ఈ మధ్యన వచ్చిన అన్ని మూవీల్లో కల్లా నాకు ఈ మూవీ ఎందుకు నచ్చిందంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ. అండ్ ఆయన కామెడీ సెన్స్ కానీ, రొమాన్స్ సెన్స్ కానీ, అండ్ యాక్షన్ సెన్స్ కానీ అన్నీ కూడా out of hundred out of hundred వేయాలి. అఫ్ కోర్స్ అనిల్ రావిపూడి గారి డైరెక్షన్, హీరోయిన్స్ అందాలు, హీరో గారి యాక్షను, కామెడీ అంతా బాగుంది. ఫస్ట్ హాఫ్ చాలా బాగా నచ్చింది. అండ్ సెకండ్ హాఫ్ కొంచెం ఎక్కడో డల్ అయినట్టుగా అనిపించింది. నా ఒపీనియన్ చెప్తున్నాను. మీలో ఎంతమంది సంక్రాంతికి వస్తున్న మూవీకి వెళ్ళారో కామెంట్ చేయండి. అండ్ సాంగ్స్ కూడా సూపర్ డూపర్ హిట్. సో చాలా బాగుంది. వెంకటేష్ గారి మూవీస్ అంటే ఫ్యామిలీ అంతా చక్కగా వెళ్ళి ఏం డబుల్ మీనింగ్ డైలాగ్ లేకుండా చూడొచ్చేమో అనిపించింది. అక్కడక్కడ ఉన్నా కూడా అవి కవరప్ అయిపోతాయి, పిల్లలకి అర్థం కాదనుకోండి. So apart from that and movie మధ్యలో ఇంటర్వెల్లో ఖచ్చితంగా ఏదో ఒక దానా ఉండాల్సిందే కదా. సో పాప్కార్న్ అండ్ కోక్తో ఎంజాయ్ చేసేసి అలా బయటకు వచ్చాం. కొద్దిగా కేఎల్ఎంలో షాపింగ్ చేసామన్నమాట. సో కేఎల్ఎంలో ఎందుకు షాపింగ్ చేశాను అనేది ముందు ముందు చెప్తాను, ఇప్పుడు ఏం చెప్పాను.
ఏం షాపింగ్ చేశానని మట్టుకు మాత్రం ఆ వీడియో అయితే ఏం పెట్ ఏం కొన్నానో అవి చూపిస్తాను. షాపింగ్ అయిపోయినాక బయట కప్చు బండి కనిపించింది. అది చూడగానే నాకు పానీపూరి తినాలని చెప్పేసి క్రేవింగ్స్ వచ్చాయి అన్నమాట, క్రేవింగ్స్ వచ్చాయి. సో ముందు మసాలా పూరి తీసుకున్నాము, అది మా పాపకి ఇష్టం అనమాట, తన కోసమని అది తీసుకున్నా. ఆ తర్వాత నా కోసం అని చెప్పి పానీపూరి తీసుకున్నాను. ఇంకా అవి కూడా కుమ్మేసి ఇంటికైతే వచ్చేసాము. ఏ పని చేయకపోయినా ఇంటికి రాగానే మన పనులు మనకు ఉంటాయి. అలా కొద్దిగా చాయ్ తాగేసి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత పొద్దున ఆరేసిన బట్టలు ఉండే అవి తీసుకొచ్చి మడత పెట్టేశాను. అండ్ కేఎల్ఎం షాపింగ్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను. సో కేఎల్ఎంలో ఇప్పుడు కొత్తగా కవర్స్ కాకుండా ఇలా బ్యాగ్ సంచి లాగా ఇచ్చారు. అంటే మన సామాన్లు వస్తాయి చూడండి, ఇలా సరే సామాన్లు అలాంటివి గోనె సంచి ఉంటారు, అలాంటి సంచి నాకు మెయిన్గా ఈ కవర్ బాగా నచ్చింది. సో ఎక్స్ట్రా ఇంకా రెండు మూడు అడుగుతాను నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా, కానీ వాడు ఒక్కటే ఇచ్చాడు. సో సారీ వాడు అంటున్నానేమో, ఆయన ఒక్కటే ఇచ్చారు. సో యా ఇంకా నేనేం షాపింగ్ చేశాను అంటే నేను టూ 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 డ్రెస్సెస్ తీసుకున్నాను. అంత కన్ఫ్యూజ్ అవుతున్నావేంది అనుకోకండి, యాక్చువల్ ఒక డ్రెస్కి ఏమో చున్నీ రాలేదు, ఇంకో డ్రెస్ త్రీ పేర్ సెట్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే పర్పుల్ కలరు, ఇప్పుడు పర్పుల్ కలర్ చాలా ఫ్యాషన్ అయింది, మీ దగ్గర లేకపోతే కొనుక్కోండి. పర్పుల్ కలర్ ఎవరికైనా మంచిగా సూట్ అవుతుంది. సో నా ఈ రెండు కూడా నార్మల్ డ్రెస్సెస్, మరీ హెవీ డ్రెస్సెస్ ఏం కాదు. ఎందుకు తీసుకున్నానని మాత్రం మీరు అడగకండి, ఎందుకు ఫస్ట్ ఏమో స్టార్టింగ్లో డబ్బులు వేస్ట్ చేయొద్దు, ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి అది ఇది అని చెప్పి. ఇప్పుడు మీరు సడన్గా ఎందుకు డ్రెస్సెస్ తీసుకున్నారని మాత్రం అనుకోకండి. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, మరి చూసే వాళ్ళకు కూడా బోర్ వచ్చేస్తుంది. ఈ పర్పుల్ చాలా బాగుంది, మీద కొంచెం డిజైన్ వచ్చింది, కింద కొంచెం డిజైన్ వచ్చింది, with three by fourth sleeves with bottom వచ్చింది. దీనికి చున్నీ రాలేదు. పర్పుల్ చున్నీ వేసుకున్న వైట్ చున్నీ వేసుకున్న బాగానే ఉంటుంది. I love purple colour. Recent ఒక three four past five to six months నుంచి పర్పుల్ షేడ్స్ ఎక్కువ నేను ట్రై చేస్తున్నాను, చాలా బాగుంది, అందరికీ సూట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ చాలా బాగుంది. దీని చున్నీ అయితే ముద్దుగా ఉంది. సో దీనికి కూడా టాప్ అండ్ బాటమ్ వచ్చింది with three by fourth sleeves. రెండు డ్రెస్లో ఏ డ్రెస్ బాగుందో కామెంట్ చేయండి. నాకైతే రెండు నచ్చేసాయి, రెండు కూడా మా వారి సెలెక్షనే. సో అది అయిపోయిన తర్వాత ఎంచక్కగా ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా గ్యాస్ స్టవ్ కడుక్కొని పండుకుంటున్నాం అన్నమాట. సో ఇదండి ఈ సండే నా వ్లాగ్. సో సండే మంచిగా పొద్దున పాలక్ చికెన్ కర్రీ, మధ్యాహ్నం మూవీ అండ్ నైట్ షాపింగ్ అన్నట్టు అన్నీ కవర్ చేసేసాము. సో ఎవ్రీ వీక్ ఒక వ్లాగ్లో ఒక షాపింగ్ది చూపిస్తాను, ఒక రెసిపీ చూపిస్తాను అండ్ బ్యాక్గ్రౌండ్లో ఒక స్టోరీ చెప్తాను. ఇవన్నీ కూడా కలిపితేనే నా day in my life, D I M L and my vlog Sunday vlog ఎలా ఉందో కామెంట్ చేయండి. సో మంచిగా ఉన్నప్పుడే లైఫ్ని మంచిగా ఎంజాయ్ చేయాలి. ఒక్క చిన్న సజెషన్ ఏంటిదంటే ఆఫ్టర్ ఫిఫ్టీ సిక్స్టీ వచ్చినాక అన్ని రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అయిపోయినాక, అంటే పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాక, మనవళ్ళు మనవరాలు వచ్చినాక లైఫ్ని ఎంజాయ్ చేద్దాం, తీర్థయాత్రలకు పోదాం, అటు వెళ్దాం ఇటు వెళ్దాం అనుకుంటాం. కానీ అవన్నీ కుదరవబ్బా. నేను ప్రాక్టికల్గా మా ఫ్యామిలీనే చూశాను కదా, ఎందుకు మా నాన్నే చెప్తున్నా, అందరు రెస్పాన్సిబిలిటీ అయినాక అమ్మని తీసుకొని అలా బయటికి వెళ్దాం అనుకున్నాడు. కానీ మమ్మల్ని వదిలిపెట్టి శాశ్వతంగా దూరం అవుతాడు అనుకోలేదు. మనకు మంచిగా కాలు చేతులు మంచిగా ఉన్నప్పుడే, యంగ్గా ఉన్నప్పుడే అన్నీ ఎంజాయ్ చేయాలి, మంచిగా చూడాలి. సండే వచ్చిందంటే మీ ఫ్యామిలీకి టైం ఇవ్వండి. ఇదంతా అందరి హస్బెండ్స్కి చెప్తున్నాను. సో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇంట్లో లేడీస్ మండే టు సాటర్డే ఇంట్లోనే ఉంటారండి. సండే ఎటన్నా వెళ్ళాలని ప్రతి ఇంట్లో ఆడవాళ్ళకి ఉంటూ ఉంటుంది. అది చదువుకున్న అమ్మాయి అమ్మాయిలకైతే ఇంకా ఉంటూ ఉంటుంది. కాబట్టి అమ్మ మీ వైఫ్స్కి, మీ పిల్లలకి మీ యొక్క టైంని ఇచ్చి వాళ్ళతోని గడపండి. అది నా చిన్న సజెషన్. ఏమంటారు కదంటారా? వీడియో అయితే ఏం చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోసుకోండి. Please do subscribe to my channel. నా ఈ న్యూ ఇయర్లో ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజర్ అవ్వాలి, అది మీ చేతుల్లో ఉంది. సో మీ యొక్క లైక్, వ్యూ, నాకు సబ్స్క్రిప్షన్ నాకు చాలా important. Please do subscribe to my channel. Thank you, bye. మరొక మంచి వీడియో, షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye, నమస్తే.